జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు మన దగ్గర మన కవితమ్మ గారు, మాజీ సీఎం కూతురు, మన జాగృతి అధ్యక్షురాలు, మన బతుకమ్మ పండుగకు ఏకతాటిపై తీసుకొచ్చిన ఆడపడుచు. మన బతుకమ్మ అంటేనే కవితక్క, కవితక్క అంటేనే బతుకమ్మ అనే భాగంగా మన బాన్సువాడకు రావడం జరిగింది. వచ్చేటప్పుడు మన బీఆర్ఎస్ కార్యకర్తలు, ప్రజలు భారీ ఎత్తున స్వాగతం పలకడం జరిగింది. ఆ స్వాగతంలో ప్రతి ఒక్కరకు పలికిన కార్యకర్తలందరికీ మరొకసారి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఇక్కడ విచ్చేసిన print media, electronic media వాళ్ళకి ఆ రోజు జర 4 గంటల కంటే సాయంత్రం లేట్ అయింది ఆ ప్రోగ్రాంకు. మీకు మీ శిరస్సు వంచి print media, electronic media వాళ్ళకి నమస్కరిస్తున్నా. అదే విధంగా ఏదైతే కవితక్క గారు మన ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగితే, అక్కడ ఉన్న ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. చేరిన తర్వాత అక్కడ నాయకులు మాట్లాడడం జరిగింది. అయితే ఈ ముగ్గురు ఉన్నారు ఇక్కడ బాన్సువాడలో. కాంగ్రెస్ బాన్సువాడ నియోజకవర్గం ముగ్గురు నాయకులు ఉన్నారు. ఒకరు గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ కాసుల బాలరాజు గారు, గౌరవ ఏనుగు రవీంద్ర గారు. ఈ కాంగ్రెస్ పార్టీకి ముగ్గురు మనగాళ్ళు ఉన్నారు బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీలో. ఇలా చరిత్ర ఏంటంటే ఒక్కొక్కరు చెప్పబడుతుంది. ఫస్ట్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిపించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో మంత్రివర్గ పదవి చేశారు, వ్యవసాయ శాఖ పదవి చేశారు, మంచిగా కేసీఆర్ గారు ఉన్నత స్థానం స్పీకర్ పదవి ఇచ్చారు. అంటే కేసీఆర్ గారు పోచారం శ్రీనివాసరెడ్డి ఏ స్థానం ఇచ్చిండో గుండెలు పెట్టి స్థానం ఇచ్చిండు. అతని కార్యకర్తలు, కేసీఆర్ గారి స్నేహితుడు మన రాంపూర్ సాలమీర్ అలీ గారు అసెంబ్లీ సమావేశాలు నడుస్తుంటే కార్యకర్త చనిపోతే, సీనన్న నువ్వు ఎందుకు అసెంబ్లీ సమావేశాలు చేయు, నీకు అవసరం పడితే నేను హెలికాప్టర్ ఇచ్చి పంపిస్తానని ఆ పంపించిన వ్యక్తి కేసీఆర్ గారు. ఆ కేసీఆర్ గారి వెంబడ పార్టీకి మన పార్టీ అనుకోకుండా ఎమ్మెల్యే రాకపోవడం జరిగింది. అక్కడ అధికారంలో రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీ, 420 దొంగ హామీలు చెప్పి ప్రభుత్వం ఎక్కడం జరిగింది. ఇక్కడ అసలు పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి కష్ట సమయంలో వెనుక ఉండి కార్యకర్తలకు ధైర్యం ఇచ్చి అక్కడ ఉన్న కేసీఆర్ గారికి, సార్ మేమందరం ఉన్నాము, మీరు మంచిగా ఉండాలి, మీ ఆరోగ్యం బాగుండాలని చెప్పే సమయంలో అది కాకుండా అతను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అక్కడ అడిగింది కవితక్క గారు, మీ ఏ విధంగా పోయారు సమాధానం చెప్పమంటే అక్కడ ఉన్న నాయకులు మాట్లాడుతున్నారు. అక్కడ ఉన్న కొందరు నాయకులు బీఆర్ఎస్ పార్టీ నుంచే అక్కడ ఆత్మ కమిటీ చైర్మన్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ నుంచే మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ నుంచే సింగిల్ విండో చైర్మన్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ నుంచే రైతు సమన్వయ అధ్యక్షులు గారు ఉన్నారు. అది కాకుండా ఇంకో కవితక్క గారు ఎప్పుడైనా తిరిగి రాని మన మిత్రుడే కానీ పాత బాలు గారు అన్నారు. పాత బాలు గారికి ఒక మాట అంటున్నా. పాత బాలు గారు, అక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఉన్నారు. ఎప్పుడన్నా మన ఉమ్మడి జిల్లాలో నిజామాబాద్కి వచ్చారా అని నేను వేస్తున్నా. ఎందుకు అంటే ఇక్కడ అధికారంలో ఉన్నది అప్పుడు బీఆర్ఎస్ పార్టీ, అక్కడ బీఆర్ఎస్ పార్టీ స్పీకర్గా పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నారు కనుక కవితక్క ఇక్కడ రాలేకపోయింది. దానికి సమాధానం చెప్తున్నాము. అక్కడ అధికారంలో కాంగ్రెస్ పార్టీ లేదు. కాంగ్రెస్ పార్టీకి అక్కడ జీవన్ రెడ్డి గెలిపించారు. ఆ జీవన్ రెడ్డి గారు ఎప్పుడన్నా వచ్చారా అని అక్కడ నేను అడుగుతున్నా, డిమాండ్ చేస్తున్నా. మీరు అనే మాట ఇంకోసారి ఏదైనా ప్రెస్ మీట్ మీరు పెట్టేటప్పుడు మీరు మాట్లాడకండి. మీ మెయిన్ నాయకులు ఏనుగు రవీందర్ రెడ్డి, గౌరవ ఏనుగు రవీందర్ రెడ్డిని మాట్లాడిపోయండి, గౌరవ పోచారం శ్రీనివాస రెడ్డితో మాట్లాడిపోయండి, గౌరవ కాసుల బాలతో మాట్లాడిపోయండి. ఎందుకంటే కార్యకర్తల మీద, భుజం మీద, పక్కన ఉన్న భుజం మీద తుపాకీ పెట్టి షూట్ చేస్తున్నారు. ఇలా మాటలు నమ్మినట్లయితే మీరు మోసపోతారు కార్యకర్తలారా చెప్తున్నా. ఎందుకంటున్నంటే ఏనుగు రవీందర్ రెడ్డి గారు కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్ ఉన్నారు. మీరు అనుకుంటే సీఎం దగ్గర పోయి 1000 కోట్లు ఫండ్ తీసుకురండి దమ్ముంటే. మీ కార్యకర్తలకు పంచండి. అక్కడ కాన్స్టిట్యున్సీ ప్రజలకు అక్కడ ఇవ్వండి. అక్కడ ఏ ఏ పల్లెలు కావాలన్నా నిధులు ఇవ్వండి మీరు అనుకుంటే. కాసుల బాలరాజు గారు ఉన్నారు, మీరు ఉన్నారు, ఇక్కడ టౌన్లో ఉన్నారు మీరు. మీరు పోండి, 200 కోట్లు తీసుకురండి. ధీటుగా మీరు ముగ్గురు మునగాలు కదా, పోటీ మీద పని చేయండి భయ్, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ డెవలప్ చేయండి మీరు. ఆ చేయడం చేతగాక ఇక్కడ వేరే కార్యకర్తలు ఓలు సాధక బాధకాలు మాట్లాడిపిస్తున్నారు. మీరు ముగ్గురు ఒక పని చేశారు. ఒక ఆయనేమో ఒక ఆయన చైర్మన్ చేసుకున్నాడు, ఇంకొక ఆయనేమో ఇంకొక ఆయన చైర్మన్ చేసుకున్నాడు, ఇంకొక ఆయనేమో ఇంకో చైర్మన్ తీసుకున్నాడు. ముగ్గురు మునగాలు మూడు మూడు పనులు చేసుకుంటా ప్రజలు ఇక్కడ కార్యకర్తలు మబ్బు పెడితే అది రాలే ఇది రాలే అని రెచ్చెందుకు కొడుతున్నారు?
అసలు కార్యకర్తలకు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి అందులో పోయారో యూటర్న్ కావాలని చెప్తున్నా. అదే కాకుండా చాలా మంది కార్యకర్తలు మౌనంగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ మీరు బలం బయట వెళ్ళాలి. రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్ బీఆర్ఎస్ పార్టీ.